భారతదేశ చిత్రపటంలో మా గ్రామం ఏడళ్ల బయ్యారం కనిపించాలని రాష్ట్ర జాతీయ స్థాయి అండర్ పదిహేడు బాల బాలికల కబడ్డీ పోటీల నిర్వాహకులు మాజీ వైస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి స్పష్టం చేశారు. ఈ నెల ఎనిమిది, తొమ్మిది మరియు పది తేదీలలో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక జరుగుతుందన్నారు. మళ్లీ జనవరి ఏడు నుండి పదకొండు వరకు బాలుర జాతీయ స్థాయి కబడ్డీ పోటీలకు ఏడుళ్ల బయ్యారమే వేదిక కానున్నదని తెలిపారు. బాలికలకు డిసెంబర్ నెలలో మహారాష్ట్ర అహల్యలో జాతీయ స్థాయి పోటీలు జరుగుతాయన్నారు. తన తండ్రి కంది బాలరెడ్డి జ్ఞాపకార్థం కంది చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మనవళ్లు జయభారత్ రెడ్డి, విజయభారత్ రెడ్డి, విశ్వభారత్ రెడ్డిలు సొంత ఖర్చులతో పోటీలు నిర్వహిస్తున్నట్లు పీడీబీ వీరన్న తెలిపారు. మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన సొంత గ్రామమైన ఏడుళ్ల బయ్యారం స్కూల్లో చదువుకున్న మమకారంతో ఈ పోటీలు ఎంత ఖర్చైనా పోటీలు నిర్వహించడం ఈ ప్రాంతానికి మంచి పేరును తెస్తుందన్నారు. అనంతరం పాఠశాల హెచ్ఎం ఎంఈఓ కొమరం నాగయ్య మాట్లాడుతూ ఇక్కడ జరిగే రాష్ట్ర జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు జిల్లాకే గర్వకారణమన్నారు. అన్ని శాఖల అధికారులు బాగా స్పందిస్తున్నారన్నారు. కబడ్డీ పోటీల ఏర్పాట్లను జెడ్పీ సీఈఓ నాగలక్ష్మి, డివిజనల్ పంచాయతీ అధికారి M Sudheer Kumar, forest ranger officer Tejaswini పరిశీలించారు. ఇప్పటికే జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు, స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఏర్పాట్లకు పర్యవేక్షించారు. పోటీల కోసం కొంతమంది పీడీలు ఇప్పటికే చేరుకొని ఏర్పాట్లు చేస్తున్నారు.
అదే అదే ఉంది సార్, ఇసుక ఆల్రెడీ ఉంది, ఇసుక ఆల్రెడీ ఉంది. మేము దాన్ని ఇప్పుడు వేసేటప్పుడు
ఇప్పుడే తాగి.
తర్వాత మేము బస్సు అరేంజ్ చేస్తాం.
లేపురా, అది లేపిన పడుతుంది.
మేము అరేంజ్ చేస్తున్నామండి. ఇనాగ్రేషన్ కాదండి, మనం మ్యాచ్ డైరెక్ట్ మ్యాచ్ ఇనాగ్రేషన్.
మొదట మా ఊరు తీసుకురావాలనే అభిప్రాయం మాకు. మా ఊరిని ఈ ముందు మా రాష్ట్ర చిత్రపటంలో ముందు మా ఊరిని ఒక ప్రత్యేకంగా చూపించాలనే దృఢ సంకల్పంతో ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దాంతో నేషనల్ కూడా మా దీనికి అటాచ్ అయ్యింది. నేషనల్ కూడా ప్రయత్నం చేసినాం. అది కూడా మాకు అదృష్టవశాత్తు ఆ అవకాశం కూడా మాకు లభించింది. అయితే దీనికి ఎంత ఖర్చు అయినా వెనకాడకుండా ఈ మా బయ్యారం అనే గ్రామాన్ని ఈ తెలంగాణ చిత్రపటం మరియు భారతదేశ చిత్రపటంలో ఒక మంచి గ్రామంగా దీన్ని ఒక మంచి ఇదిగా తీసుకెళ్లాలని మా గ్రామ అభివృద్ధిని ఆ అన్ని అందరు అధికారులు మా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తారని మేము ఆశిస్తూ ఈ కార్యక్రమం చేస్తాం.
డైరెక్టర్ ఏడూళ్ల బయ్యారం హై స్కూల్. రాష్ట్ర ప్రభుత్వం డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారిచే అండర్ సెవెంటీన్ అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు, బాలబాలికల కబడ్డీ పోటీలు జెడ్పిహెచ్ఎస్ ఏడూళ్ల బయ్యారంలో ఎనిమిది తొమ్మిది పది ఈ నెల ఎనిమిది తొమ్మిది పదిలో జరుగుతున్నాయి. ఈ పోటీలు ప్రారంభోత్సవానికి దాదాపు మూడు వందల మంది పది రాష్ట్ర ఉమ్మడి పది రాష్ట్రాల క్రీడాకారులు బాలబాలికలు వస్తున్నారు. క్రీడాకారులు మొత్తం మూడు వందల మంది క్రీడాకారులు, వంద మంది అధికారులు పాల్గొంటున్నారు. ఈ క్రీడలో నుంచి మనం జాతీయ స్థాయి జట్లను ఎంపిక చేయడం జరుగుతుంది. ఇలా ఎంపిక చేసిన జట్లను బాలి బాలుర జట్టు వచ్చి ఇదే ఇదే వేదిక మీద మళ్ళీ జనవరి ఏడు నుంచి పదకొండో తారీఖులో జరిగే తేదీల్లో ఇక్కడే పాల్గొంటాయి జాతీయ స్థాయి పోటీలు. అదేవిధంగా అమ్మాయిల బాల బాలికల జట్టు వచ్చేసి మహారాష్ట్రలోని అహల్యానగర్లో డిసెంబర్ ఇరవై మూడు నుంచి జరుగుతాయి. ఆ పోటీలకు పంపించడం జరుగుతుంది. ఈ పోటీల నిర్వహణ అనేది కంది చారిటబుల్ ట్రస్ట్ మరియు బయ్యారం గ్రామస్తులందరి ఆధ్వర్యంలో బయ్యారం గ్రామస్తులందరూ దీన్ని సహకరిస్తున్నారు. వారి సహకారంతోనే ఈ చక్కటి కార్యక్రమాన్ని ఈ మారుమూల ఏజెన్సీ గ్రామంలో గిరిజన మారుమూల గిరిజన గ్రామాల్లో తీసుకురావడం జరిగింది. ఈ కేటాయించినందుకు ఇంత ప్రతిష్టాత్మకమైన టోర్నమెంట్ ఇక్కడ కేటాయించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ టోర్నమెంట్ ఏర్పాట్లన్నీ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా చురుగ్గా జరుగుతున్నాయి. దరిదాపులుగా ఎనిమిదో తారీఖు నుంచి పాఠశాల క్రీడలు ప్రారంభం కాబోతున్నాయి. దయచేసి ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం.